వీరేష్ గారు నమస్తే అండి. చాలామంది భక్తులు చాలామంది ఇబ్బందులు అవి పడుతున్నారు. అయితే ఏం చేస్తే మాకు ఇబ్బందుల నుంచి కొద్దిపాటి ఉపశమనం కలుగుతుంది అని అంటున్నారు. అలా అంటే మీ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ హోమం చేయించాలి, యాగం చేయించాలని చెప్పి అంటున్నారు. ఆర్థికంగా కూడా పరిస్థితులు బాగాలేని పరిస్థితి. దీనికి మీరు సూచించే పరిష్కారం ఏంటి?
ఈ కార్తీక మాసంలో నేను చేస్తున్న ఒక కార్యక్రమం ఉందండి. అదేంటంటే శతచండీ యాగం. దీనివల్ల జరిగేది ఏంటంటే, అంటే బాగా డబ్బు ఉన్న వాళ్ళు చేయించుకునే కార్యక్రమం ఇది. మినిమం బాగా ఉన్నవాళ్ళు చేయించుకునే కార్యక్రమం, మధ్య కుటుంబాలు పేదవారు చేయించుకోలేని కార్యక్రమం అండి. వీళ్ళందరి కోసం, అంటే వాళ్ళు వీళ్ళు అనే భేదం లేకుండా ఉన్నవారి కోసం లేని వారి కోసం అందరి కోసం పెట్టిన కార్యక్రమం ఇది. మీ యొక్క బాధలు అంటే ఎలాంటి బాధలైనా సరే, కోర్టు బాధలు అవ్వండి, పోలీసు కేసులు అవ్వండి, ఇతర బాధలు అవ్వండి, రుణ విమోచనాన్ని ఏదైనా సరే, ఈ బాధ నుంచి విముక్తి పొందడానికి ఈ చండీ యొక్క ప్రభావం చాలా స్పీడ్గా పనిచేస్తుంది. అందుకోసం అంటే ఆ రోజు 20 తారీఖుని ఉదయం 8 గంటలకు స్టార్ట్ అవుతుంది ఈ కార్యక్రమం. విఘ్న పూజతో స్టార్ట్ అవుతుంది. తర్వాత మహాన్యాసం జరుగుతుంది. తర్వాత అఘోర పాశుపత అభిషేకం జరుగుతుంది స్వామివారికి. అలాగే 10 గంటలకి శతచండీ పారాయణ, అంటే అమ్మవారికి శతచండీ పారాయణ జరుగుతుంది. అలాగే మధ్య సుహాసిని 108 మంది సుహాసినులతోటి కుంకుమార్చన జరుగుతుంది, లక్ష కుంకుమార్చన. అలాగే 4 గంటలకి, సాయంత్రం 4 గంటలకి శ్రీ స్వామివారి ఆలయంలో ప్రాకారంలో శతచండీ యాగం స్టార్ట్ అవుతుందండి. ఈ యాగంలో పాల్గొన్న భక్తులందరూ కూడా మీ యొక్క అభీష్టం నెరవేరి ముందుకు అభివృద్ధిలోకి రాగలుగుతారని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టాం. అందులో భక్తులందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుని మీరు మీ పేరు గోత్రం ఇచ్చుకుని ఈ స్వామివారి పూజలో పాల్గొని మంచి స్వామి ప్రసాదం గ్రహించవలసింది కోరుచున్నామండి.
ఇప్పుడు మామూలుగా ఈ యొక్క మీరు చేసే కార్యక్రమం ఇండివిజువల్గా అంటే వ్యక్తిగతంగా ఎవరైనా చేయించుకోవాలంటే సుమారుగా ఎంత ఖర్చు అవుతుందండి?
3 దాకా అవుతుంది లక్షలు లక్షలండి
3 లక్షల రూపాయలు అవుతుంది. అయితే ఇప్పుడు డబ్బులతో సంబంధం లేకుండా మీరు అందరికీ సామూహికంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు,
చేస్తున్నారు. ఎవరు ఓపికను బట్టి వాళ్ళు ఇస్తారండి. వాళ్ళు ఎంత బలవంతం ఏం లేదు, ఎవరు ఓపికను బట్టి వాళ్ళ దగ్గర తీసుకుని, ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నట్లు తీసుకుంటాం, లేని వాళ్ళు లేని వాళ్ళు తీసుకుంటాం, ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుని లేని వాళ్ళకి పెడతాం.
ఓపికను బట్టి ఇస్తారు.
అదే కార్యక్రమం నడుపుతాను నేను.
ఓకే, ఇప్పుడు ఈ కార్యక్రమంలో మళ్ళీ ఒకసారి అంటే మీరు చేసే ఏమేం కార్యక్రమాలు చేస్తారు, వాటి వల్ల భక్తులకి వచ్చే లాభం ఏంటి?
అంటే ఇప్పుడు అఘోర పాశుపత అభిషేకం హోమం కూడా పెట్టాను. దానివల్ల ఏంటంటే యొక్క శని బాధలు తగ్గుతాయి బాగా, శని యొక్క బాధలు, పీడ, గురి యొక్క బాధలు, ఇలాంటి బాధ తగ్గుతాయి. అలాగే అమ్మవారు చండీ సంబంధించిందండి, అంటే లక్ష కుంకుమార్చన అండి, చండీ అవునండి. దీనివల్ల అంటే ఆర్థిక బాధలు, ఏమైనా ఇబ్బందులు, అంటే చండీ అంటే దుర్గా, అంటే దుఃఖాన్ని హరింపజేసేదే చండీ అండి. మీ యొక్క దుఃఖాన్ని, యొక్క బాధల్ని హరింపజేసేదే దుర్గా, దాన్ని చండీ అంటారు. ఈ చండీలో పాల్గొనడానికి కూడా దుఃఖాలు నశించిపోయి సంతోషం వస్తుంది, ఆదాయాలు పెరుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటారు. ఇదే నా కాన్సెప్ట్ అండి. అందరూ 10 మంది బాగుంటేనే ఇక్కడ అర్చకుడు బాగుంటాడు, దేవాలయాలు బాగుంటాయి, మీరు బాగుండాలి. మీరు మాకు కామధేనులు లాంటి వారు, మీరు భక్తులందరూ కూడా కామధేనులు లాంటి వాళ్ళు. మీరు కామధేనుకి బాగా బాగుంటేనే మేము బాగుంటాం, మీ దగ్గర రూపాయి అడిగి మేము పూజలు చేయగలం. అందుకనేసి మీరందరూ బాగు కోసమే ఈ కార్యక్రమం పెట్టింది
అంటే ఇప్పుడు మీరు చేసేది ఒక గొప్ప కార్యక్రమం, దానికి ఈ దేవాలయ ప్రాశస్యం ఏమైనా రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుందంటారా?
ఉంటుందండి. ఎందుకంటే ఇది కోటిలింగాల దేవస్థానం క్షేత్రం అండి. ఇది ఈ స్వామివారిని బ్రహ్మ విష్ణు ప్రతిష్ఠ చేశారు. ఇది చరిత్ర చెప్పుకోవాలంటే నాసిక్ నుంచి మొదలుకొని దేవతను ఒక్కొక్క లింగం ప్రతిష్ఠ చేసుకుంటూ వచ్చారండి. ఈ రేవు దగ్గర వచ్చారు, ఒక లింగం తక్కువైంది. ఇప్పుడు బ్రహ్మ విష్ణు ఈ లింగాన్ని ప్రతిష్ఠ చేశారు. రావణ బ్రహ్మ ఏకకాలంలో ఈ లింగానికి అభిషేకం చేశారు. శ్రీరామచంద్రమూర్తి వనవాసం పూర్తి చేసి ఈ దేవాలయాన్ని దర్శించుకున్నారు. అలాగే రాజరాయ మహేంద్రాలు ఈ దేవాలయం పాడిపోయిన దేవాలయాన్ని పునఃప్రతిష్ఠ చేశారు 16వ శతాబ్దంలో. అంటే ఈ దేవాలయం ఎప్పటిదో చూడండి,
16వ శతాబ్దం నుండి ఆలయం ఉంది, అంత పునఃప్రతిష్ఠ.
సదా పునఃప్రతిష్ఠ చేశారు బ్రహ్మ విష్ణువు. ఈ యుగంలో త్రేతాయుగంలో దేవాలయం ఇది. ఈ దేవాలయం అంటే రాజరాయ మహేంద్ర పునఃప్రతిష్ఠ చేశారు. పడిపోయిన దేవాలయం మళ్ళీ కట్టాడు ఆయన. పునఃప్రతిష్ఠ అంటే మళ్ళీ పాడిపోయిన దేవాలయం మళ్ళీ కట్టడం అండి.
ఓకే సార్, అయితే ఏది ఏమైనప్పటికీ కూడా భక్తులందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని, రేపు 20వ తేదీ జరిగే కార్యక్రమానికి అందరూ హాజరయ్యి తీర్థప్రసాదాలు స్వీకరించాలని మీరు.
ఆ రోజు రాత్రికి అన్న సంతర్పణ కూడా ఉంది. అందరు భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పొద్దున్న పలహారం, రాత్రి భోజనం కూడా ఇక్కడ అందరికీ.
ఓకే
అందరూ కూడా దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
okay, thank you.